సంక్షేమాలు గ్రామ చర్చలు ఈ రెండు హాస్టల్ అయితే బాగుంది. నేను అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ పరిస్థితులు అయితే కొంచెం మేము నైట్ అనకాపల్లి, రేపంతా అనకాపల్లి, చోడవరం అవి చూస్తాం. మాడుగుల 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 అండి. ఏది మార్నింగ్ టౌన్లో అనకాపల్లి 6:30 మార్నింగ్.
టైం అవుతుందన్న వచ్చి.
వాళ్ళు మార్నింగే పోవాలి. ఇట్లాంటి హాస్టల్స్కు pre matric, post matric.
ఎంత టైం అవుతుంది వచ్చి? ఇప్పుడే వచ్చారా?
This is pre matric. Post matric అంటే 10th పైన పిల్లలు. ఈ హాస్టల్స్కి మేము 9 లోపల పోవాలా, సాయంత్రం 5 తర్వాత పోవాలి.
ఇక్కడికి ఇక్కడికి వచ్చాను సార్.
మధ్యలో వాళ్ళు దొరకరు, బయటకు వెళ్ళిపోతారు.
హాఫ్ అన్ అవర్, అవుతుంది.
అవునండి, ఉప్మా మార్చి ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టారు పిల్లలు. ఓకేనా? రైట్ రైట్ అండి.
అది
ఓకే ఓకే.
మీ తాలూకా మంచి పేరు సార్.
మనం మంచి పని చేస్తే ఎవరైనా ఆహ్వానిస్తారు.
అదే లేదు సార్, గవర్నమెంట్ మారినా సరే మీ వైపు కూడా చూడలేదు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మీ పట్ల చాలా మంచి ఇది ఉంది సార్.
మనం ఏంటంటే అండి, మనం నిజాయితీ పని చేసినాం. వాళ్ళకు ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కానీ, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు, that is secondary.
అవును,
కానీ ఈ గవర్నమెంట్లో అయినా సరే నేను చేస్తున్న పని బాగుంది కాబట్టి ఎవరైనా సరే మంచి చేస్తా ఉన్నాం.
అదే సార్,
నేనేదో స్వార్థంగా లంచాలు తీసుకుంటా ఇంకోటి ఇంకోటి చేస్తే ఆ గవర్నమెంట్ పనిచేస్తుంది.
అదేం లేదు సార్.
ఏ సార్ ఫస్ట్ చూశారు, ఇతను పర్ఫెక్ట్గా ఉన్నాడు, ఇతను ఉండడం మేలే అనుకున్నారు, కొనసాగుతాం.
సార్ విజిలెన్స్ రిపోర్ట్స్ ఉంటాయి కదా సార్, అందుకని తెలియదు సార్.
ఖచ్చితంగా గవర్నమెంట్ ఏంది నిమిషం పని అండి. ఒక గట్టి ఒక గంట నా గురించి ఆలోచిస్తే నా రిపోర్ట్ పోతుంది.
మీ వల్ల సార్, ఎవరి వల్ల గవర్నమెంట్కి మంచి పేరు వస్తున్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు చెడ్డ తెచ్చుకోవచ్చు?
మనం గవర్నమెంట్ ఏ గవర్నమెంట్కి ఏం పేరు వస్తుందో నాకు అనవసరం. పిల్లలకు న్యాయం జరుగుతూ ఉంది, పిల్లలు కొంచెం మంచిగా పెట్టాలి ఫుడ్, అది అనేది నా కోరిక.
లేదు సార్, పిల్లలు న్యాయం చేస్తే మంచి పేరు రాలేదు సార్. పిల్లలకు మంచి న్యాయం జరిగితే తప్పనిసరిగా మంచి పేరే కదా సార్ వస్తుంది.
ఓకే.
Thank you sir.